అత్యవసరం దేవుని వాక్యం. నిజంగా ఎమర్జెన్సీలో ఉన్నప్పుడు, ఒక వ్యక్తికి ప్రాణాపాయం కలిగినప్పుడు, ఒక యాక్సిడెంట్ అయినప్పుడే కానీ, ఒక ప్రమాదకరమైన రోగం వచ్చినప్పుడే కానీ, ఎలాగైతే అంబులెన్స్ అత్యవసర విభాగం ఎలాగైతే ఉంటుందో, ఈరోజు ప్రతి ఒక్క మనిషి పరిస్థితి కూడా, పైకి మనిషి బాగున్నా సరే వారి యొక్క మనసులే కానీ, మనసులో ఉన్న ఆలోచనలే కానీ చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నట్టు నేడున్న వార్తలు మనకి చూస్తుంటే మనకి తెలుస్తుంది. ఒక భార్య భర్తని ముక్కలు ముక్కలుగా నరికి సిమెంట్ ఉన్న డ్రమ్ములో వేసింది. చూడండి ఎంత దారుణంగా, ఇందులో స్త్రీ అని పురుషుడని భేదము లేకుండా ఈరోజు ప్రతి ఒక్క మనిషి కూడా క్రూరంగా మారిపోతున్నాడు. నిజంగా ఇటువంటి క్రూరంగా మారిపోతున్న మనుషులకి నిజంగా వాక్యం ఎంత అత్యవసరమో మనకు అర్థం కావాలి. ఎందుకంటే బైబిల్ అంతటా కూడా మనకేం కనిపిస్తుందంటే దేవుని ప్రేమ కనిపిస్తుంది, యేసుక్రీస్తు చూపిన ప్రేమ మనకు కనిపిస్తుంది. ఆ ప్రేమే గనక సమాజంలో ఉంటే సాటి సహోదరుని, తోటి వ్యక్తిని, ఒక మనిషిని చంపే అంత క్రూరంగా ఎవరూ కూడా మారరండి. మారిపోతున్నాడు అంటే కారణం ఏంటంటే ఈ వాక్యం లేకపోవడం, వాక్యం అందరికీ అందకపోవడం.